నీలో ధైర్యం ఉందిరా, చాలా బాగుంది, నిన్ను చూసి మేము ఎస్పైర్ అవుతుందని చెప్పాలి కదా వాళ్ళు.
హ్మ్. అవును.
ఆడికి ధైర్యం చెప్తాం మానేసి ఆడిని చూసి నవ్వుతుంటే కామన్ మ్యాన్ గా ఉండి ఇంకేంటి అసలు? కామన్ మ్యాన్ సపోర్ట్ ఇవ్వరు వాళ్ళు.
హ్మ్.
కామన్ మ్యాన్ సపోర్ట్ ఇవ్వాలి కదా.
వాళ్ళు ఇచ్చేది ఏంటమ్మా, అసలు ఇవ్వడం వల్లే కదా అంత దూరం వెళ్ళారు.
అసలు సపోర్ట్ ఆడిని బయట పంపుతూ చూస్తాం ఏంటి అసలు నాకు తెలియకడతాను.
తన ఆటలో ఉంది అది, వాళ్ళు బయటికి పంపించాలనుకుంటే అవ్వదు కదా అక్క.
తన ఆటలా ఉంది. ఆడు ప్రతి ఒక్కరు ఆడు విన్నర్ అంటున్నారు, గేమ్స్ లో 100% అంటున్నారు.
అవును, విన్నర్. అవును.
అన్నప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
ఒరే భయం వేస్తుందిరా బాబు, నువ్వు ఇలా మాట్లాడు ఇలా మాట్లాడని కొంచెం సపోర్ట్ ఇవ్వాలి కదా. పోనీ సపోర్ట్ మానేసి నువ్వు వెళ్ళరా కూర్చోరా అంటాడా?
అవును. హ్మ్.
అది రాంగ్.
అవును.
నవ్వుకుంటాం.
హ్మ్. అసలు హౌస్ లో అందరికన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తుంది తనే.
హార్డ్ వర్క్ చేసేది, కుక్ చేస్తున్నాడు, ఏదైనా సరే తను చేస్తున్నాడు.
కిచెన్ లో కానీ ఎక్కడైనా సరే, క్లీనింగ్ లో కానీ. ఇంట్లో అలా ఉండేవాడా లేదంటే హౌస్ లోనే ఇట్లా?
ఇంట్లో అసలు
ఇంట్లో ఏ పని చేసేవాడు కదా?
ఎప్పుడు మేము అలా పిల్లల చేత ఎప్పుడు ఎప్పుడు చేయించుకోవాలి.
ఓకే. కానీ ఏమనిపిస్తుంది మరి మీకు అలా
ఏముంది, సరదాగా ఉన్నప్పుడు సరదాగా అనుకుంటాం తప్ప ఆడిని నువ్వు అలా పెట్టురా ఇలా పెట్టురా అని మనం ఎందుకంట?
అంత హార్డ్ వర్క్ చేస్తున్నారు?
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ కలిసారు, కలిసినప్పుడు ఎలా ఉంటారు?
హ్మ్. హ్మ్.
అవి మాకెందుకు, ఫ్రెండ్స్ సరదాగా ఉంటున్నారా లేదా అనే పాయింట్ కావాలి కదా తప్ప ఆడు కుక్ చేసి పెడుతున్నాడు ఇలా అని మనం అనుకోం కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్ని వారాలు ఉన్నాడంటే ఆడు నెక్కొచ్చాడంటే చాలా గ్రేట్ మాకు అందరికి.
అవును. ఆల్మోస్ట్ విన్నరే.
మేమందరం హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
హ్మ్.
మా చుట్టాలు అందరూ ఏంటి చాలా మంది చాలా మంది చాలా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే.
అంతమంది సపోర్ట్ వల్ల ఈ రోజున అక్కడ నిలబడగలిగాడు.
హ్మ్.
అది మాత్రం నిజం.
ఓకే.
మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
ఓకే.
కానీ మొన్న పడిపోయినప్పుడు మాత్రం మా ప్రాణాలు పోయినాయి.
హ్మ్.
ఎందుకంటే ఎందుకు గేమ్స్ గురించి అంతలాగే ఈవేళ బాగుంటే బాగుంటాయి, బయటకు వచ్చి ఉండలేడా ఏంట్రా బాబా భగవంతుడా, ఏమవుతుంది పిల్లోడికి ఏమవుతుందా అని చాలా బాధపడ్డాం.
హ్మ్.
అలా గిలగిల కొట్టుకుంటుంటే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు తప్ప
చాలా గెలగ.
అవును.
ఎవరు పట్టించుకుంటున్నారు?
అవును.
ఇప్పుడు కళ్యాణ్ ఏడ్చి అందరూ ఏడ్చారు, ఏడవలేదన్న గేమ్స్ పరంగా చూసుకుంటున్నారు తప్ప ఆయన ఎవరు చూశారు? ఆ రీతు అరుతుంది,
అవును. బ్రీత్ తీసుకో, బ్రీత్ తీసుకో అంటే ఇమ్మాన్యుయల్ కూడా మధ్యలో కామెడీ చేయడం జరిగింది. ఆ తర్వాత తీసుకుంటాడులే బ్రీత్ అని.
చేస్తా ఎలా ఉంటుంది?
హ్మ్.
ఇప్పుడు గేమ్ కాదు కదా అక్కడ మనకు కావాల్సింది.
హ్మ్.
వాళ్ళు ఏం లేదు, నేను సపోర్ట్ చేశాను, ఆ కళ్యాణ్ సపోర్ట్ చేస్తాను తప్ప అయ్యో అసలు బాధపడుతున్నాను కదా చెప్పి వాళ్ళు ఆడుకుని చూస్తున్నారు.
హ్మ్.
ఈ యూసుకు ఒక్కరికి కలుసుకుని బాబు ఎవరు ఎవరు.
హ్మ్. హ్మ్.
అంటే ఆడెక్కడ విన్ అయిపోతాడా అని పక్కన పెడదామని చూస్తున్నారు. నేనిన్నా నేనైనా నేనైనా అని కొట్టుకుంటున్నారు తప్ప అక్కడ స్ట్రాంగ్ గా ఉన్నాడు, అందరూ సపోర్ట్ చేసుకుందాం, ఒకరికొకరికన్నా భావన ఉండాలి కదా అక్కడ అందరూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ పరిస్థితి బాగోపోయినా అందరం ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం?
అవును.
ఇది కామన్ మ్యాన్ అనే కదా వాళ్ళు. అదే ఇండస్ట్రీలో ఉంటే అలా చేస్తారా?
భరణి పడిపోతే ఎలా అందరూ ఎలా గిలగిలలాడారు.
అవును. ఆ రోజు హ్యాండ్‌కి ఫ్రాక్చర్ అయినప్పుడు. అసలు మీరు ఇంట్లో 'బిగ్ బాస్' చూస్తూ ఉంటారు గదా!
ఎప్పుడు చూస్తున్నా అడుగు నే
చూడగానే ఇక్కడ రియాక్షన్స్ ఏముంటాయి మీవి?
ఇక్కడ రియాక్షన్ ఏముంటే ఏముందా ఏం సుఖం ప్రేమ. మా అబ్బాయి చూస్తే మాకు హ్యాపీ ఫీల్ అవుతాం.
ఏం చేయలేం.
హ్మ్.
ఇప్పుడు ఏంది మొత్తం ఆడియన్స్ అందరు చూస్తారు, వాళ్ళందరూ మా బాధలు ఏంటో చెప్పుకోవడం తప్ప వాళ్ళకి ఏం తెలుస్తాయి.
హ్మ్. హ్మ్. అంటే బయటికి ఎలిమినేట్ అయ్యి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు. ఆ! 'బిగ్ బాస్' విన్నర్ వీళ్ళే. వీళ్ళని డిసైడ్ అయిపోయారు. డిసైడ్ అయిపోయి ఇదంతా నడిపిస్తున్నారు అని.
అందరూ చెప్పుకునేదంతా ఇదేం లేదమ్మా,
ఇప్పుడు
మరి మీరేమనుకుంటున్నారు?
అంత భగవంతుడి దయ్య.
అదే కదమ్మా, ఇప్పుడు
ఎవరికి వచ్చినా హ్యాపీ, అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి అంతే.
హ్మ్. అంతే.
ఎవరు ఎంతమంది అనుకున్నా అది నిర్ణయించేది ప్రేక్షకులు, అభిమానులు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు నిర్ణయిస్తారు తప్ప మనం అనుకున్నది అయిపోదు.
హ్మ్.
వాళ్ళు ఎవరు బాగా ఆడుతున్నారు
సాధించాలంటే సాధించవచ్చు, అనుకోవాలంటే సాధించవచ్చు, కానీ సాధించే ముందు కూడా భగవంతుడి కృప లేకపోతే, ఇప్పుడు ఆ నొప్పి లేకపోతే ఆ కళ్యాణం ఎంత బాధపడ్డాడు.
ఓకే. అవును.
ఇప్పుడు అన్నిటిలో విన్ అయ్యి కూడా బాధపడతామంటే
అయిపోదు బాబు.
హ్మ్.
ఏముంది, భగవంతుడి కృప ఉండాలమ్మా దేనికైనా.
హ్మ్.
భగవంతుడు లేనిదే దేనికి ఏదైనా సరే.
హ్మ్. ఓకే.
ప్రజల ఆదరణ ఉండాలి, అందరూ ఆదరించాలి ఆడిని.
హ్మ్.
ఆడి మీద ప్రేమ ఉంటేనే కదా ఇంతవరకు వచ్చాడు.
హ్మ్. ఓకే. మొన్న కెప్టెన్సీ దాంట్లో కూడా బ్యాక్ పెయిన్ వల్ల అలా పడిపోవడం జరిగింది. ఏదేమైనా గానీ అసలు ఆ పవన్ కళ్యాణ్ బాండ్ గాని, Demon Pavan బాండ్ గాని గ్రేట్ అని చెప్పుకోవాలి.
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
నిజంగా చాలా సపోర్టివ్.
పవన్ కళ్యాణ్ కాదు, మొత్తం అందరూ కూడా ఇంటిళ్ళ పాతి ఏడ్చారు.
అవును.
అందరు కళ్ళంటే నీళ్ళు వచ్చేసి నీరు కారిపోయి అలా కూర్చుని పోయారు.
హ్మ్.
దాంట్లో ఎవరిని పేర్లు పెడతా సరిపో.
అవును.
చాలా బాగుంది, బాండింగ్ బాగుంది, బాండింగ్ బాగుంది.
హ్మ్.
నేను కప్పు కొట్టాలి, నేను కప్పు కొట్టాలన్న బాధ తప్ప అందరూ బాగున్నారు.
అవును. అవును.
అందరూ అంటే మనం ఇంక ఇంట్లో తిట్టుకొని కొట్టుకొని పక్క వెళ్ళిపోతాం.
అసలు ఈ బ్యాక్ పెయిన్ ఇష్యూ
వాళ్ళైతే 5 నిమిషాల్లో కలుస్తున్నారు, అదే హ్యాపీగా అనిపిస్తుంది మాకు.
ఆ బ్యాక్ పెయిన్ ఇష్యూ ముందు నుంచి ఉందమ్మా?
లేదు,
లేదంటే ఇప్పుడు
లేదమ్మా, ఇప్పుడు లేదు.
ఎప్పుడు రాలేదు అది.
ఎప్పుడు రాలేదు.
అది ఒక ఎవరికి వచ్చిందని అదే బాధపడుతున్నారు.
ఓకే.
ఎప్పుడు లేదు, నా కర్మ లేదు, ఇప్పుడు వచ్చింది అయితే అప్పుడు కూడా బాధపడుతున్నారు.
హ్మ్.
మా మమ్మీ డాడీ చూసి బాధపడతారు.
హ్మ్.
మా డాడీ ఏమనుకుంటారు,
ఓకే.
<laughs> ఏమనుకుంటున్నాం చెప్పను.
ఆ! అవును.
ఏమైనా సరే మా బాబు మంచోడు, తప్పుగా కాదు.
ఆ పిల్లడు బాగోవాలని చూరుకుంటాం కానీ కప్పు కొట్టలేదు అయ్యో పడిపోయాడు అని గిలగిల కూడా ఆడుతున్నప్పుడు కప్పు కొట్టాలని ఎలాగనుకుంటాం.
అవును. అవును. అమ్మ మోకాళ్ళ మీద కూర్చొని క్షమించమని అడిగారు కదా!
ఇప్పుడు మాకు అది చాలా, ఇప్పుడు
అప్పుడేమనిపించింది?
బాధపడు
పడిపోయిన ఎంత బాధ వస్తుందో మోకాల మీద పడినా అంత బాధ వస్తుంది.
అంతే. అంటే యాస్ ఎ పేరెంట్స్‌గా మీకు చాలా ఇదుంటది.
ఎందుకు బాధ
బాధుంటది
వాడు
రాదమ్మా, ఎందుకు
గదా!
పుట్టిన తర్వాత అమ్మా ఎప్పుడు
బాధ రాదు?
హ్మ్.
ఆ చదువుకోవడం ఎవరికి ఆ సారీ చెప్పలేదు, ఎప్పుడు లేదు.
అవును. ఎప్పుడు?
ఎవరు సరే చెప్పారు, చెప్పలేదు.
హ్మ్.
బాధ కలిగింది కానీ కాకపోతే సరే జరిగింది, అది కూడా వీలు మంచిదే అనుకున్నాను అంతే.
హ్మ్. ఓకే. హ్మ్. అమ్మ అదే మనం చూసుకున్నట్లయితే ఈ కెప్టెన్సీకి ముందు డెమోన్ పవన్‌కి, పవన్ కళ్యాణ్‌కి చిన్న గొడవ జరిగింది. ఆ గొడవలో పీక పట్టుకోవడం జరిగింది పవన్ కళ్యాణ్‌కి.
అది మనం చెప్పారు కదా, నాగార్జున సార్ ఏం చెప్పాడు, పవన్ కళ్యాణ్ కూడా చెప్పాడు, ఆవేశపడటం అంటే నన్ను గెడ్డిదామని గమ్మని హ్యాండ్ వెళ్ళిందండి, అదేం కాదని చెప్పాడు అందరు.
హ్మ్.
అది అందరూ ఎంత వైరల్ అయింది,
చాలా వైరల్ అయింది. ప్లస్ ఈ వీక్ డెమోనే వచ్చేస్తాడు,
వాళ్ళిద్దరికి లేని బాధ, వాళ్ళిద్దరికి లేని బాధ ఎంత అసలు పీకి పట్టుకుంటాడో, కొడిచేస్తానో పడిచేస్తావా, ఇవన్నీ అవసరమా? బయటికి రాని అన్ని వచ్చేస్తాం ఇచ్చేస్తాం, ఎవరు చేస్తారు, ఎవరు ఏం చేయరు.
అంటే అప్పుడు రీతు మీద అట్లా జరిగింది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఇట్లా జరిగింది,
రీతు మీద అంటే ఇద్దరు ఎప్పుడు ఇలా గొడవ పడాలని తెలీదు. అబ్బాయికి ఏంటంటే కొంచెం ఏదో అందని ఈడి బాధ ఇద్దరు వదులుతలేదు, వదిలితే వదలమంటే వదలవేంటి అని గమ్మని చేశాడు. ఆడపిల్లని అలా చేయకూడదు, తప్పే. ఇప్పుడు మన పిల్ల అయినా అలా బాధపడతాం, బాధపడమని చెప్పను నేను. ఎందుకంటే ఆవేశంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కుర్చీలు తంతేనే ఆవేశంలో తన్నాడు అని చెప్తున్నారు. ఇప్పుడు రీతుని కూడా అలా తీసుకోవచ్చు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేసిన తప్పుకే ప్రాపరీ అలా చేశాడు, అంతమందిలో ఇలా కొట్టాడు అన్నప్పుడు మరి ఇది కూడా మనం అనకూడదు. కానీ మన పిల్లైనా గెంటినా ఊరుకోం, తప్పు అది.
సో మొత్తానికి నిన్న చెప్పడం జరిగింది, నేను టికెట్ ఫినాలి కొట్టే చూపిస్తా,
కొట్టే చూపిస్తాడు మా అబ్బాయి.
సో మొత్తానికి ఇంకో 2 వీక్స్ ఉంది. ఈ 2 వీక్స్ లో ఎవరు ఉంటారు, ఎవరు వెళ్ళిపోతారు చెప్పలేము. సో
వాళ్ళ ప్రేక్షకులు నిర్ణయిస్తారు, మనం ఏమని అనుకుని అవదు. ప్రేక్షకులు అభిమానులు మా వారి దగ్గర భావించి వారి మనిషి వారి కష్టాన్ని చూసి ఓట్లు వేశారు అనుకో, హ్యాపీ.
ఓకే, సో మొత్తానికి Demon Pavan విన్ అవ్వాలని కోరుకుంటున్నాం.
మీ అందరికి ఓట్లు వేసిన వాళ్ళకి, వేస్తున్న వాళ్ళకి, వేయించిన వాళ్ళకి, మీ ఇంట్రెస్ట్ చేసిన వాళ్ళకి, బిగ్ బాస్ వాళ్ళందరికీ ధన్యవాదాలు.
సో చూసారు కదా, Demon Pavan కి ఓట్ చేయండి, విన్ అయ్యే ఛాన్సెస్ కల్పించండి. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.